ఉన్నటి రోజున అనగా ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగు రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక మైనర్ బాలిక మీద గ్యాంగ్ రేప్ జరగడం జరిగింది దాని మీద వెనుకదురు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నాము కానీ కొన్ని పత్రిక మీడియాల్లో కొన్ని ఛానల్స్లో ఆ పాప యొక్క కాళ్ళు చేతులు బంధించి రేప్ చేశారని అలాగే రేప్ చేసిన వాళ్ళు గంజాయి బ్యాచ్ అని రావటం జరిగింది కానీ అది అన్ని కూడా వాస్తవాలు కాదు రేపు జరిగిన మాట మాత్రం వాస్తవం గ్యాంగ్ రేపు జరిగింది కాబట్టి త్వరలోనే ముద్దాన్ని పట్టుకొని చట్టపరంగా వాళ్ళకి శిక్షణ పడేటట్టు చేస్తాం పాప కొద్దిగా షాక్ లో ఉందండి మా గారు కూడా విచారిస్తా ఉన్నారు షాక్ లో ఉన్నది మళ్ళీ డీటెయిల్ గా విచారిస్తాం అమ్మాయి సుమారు నలుగురు వచ్చింది అనుకుంటున్నామండి కోర్టులో ప్రస్తుతానికి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నామండి